Hello, hi, welcome to Mani Dwaraka Lok channel. Matrudevobhava, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ వీడియో చూస్తున్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. టుడేస్ టాపిక్ is ఆషాఢమాసం విశిష్టత పార్ట్ 2. వీడియో కొద్దిగా లేట్ అయింది, నాకు చాలా హెక్టిక్ షెడ్యూల్ ఉంది. సో అందుకని చెప్పి నేను లేట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది ఈ వీడియోని. అసలు ఈ video coming to the point, ఈ వీడియో ఏంటంటే మనం పార్ట్ 1లో చెప్పుకున్నాం కదా, తొలి ఏకాదశి మొదలు అంటే ప్రతి వారం 15 రోజులకు కూడా పండుగలు వస్తాయి అని. తొలి ఏకాదశిని దేవశయని ఏకాదశి అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు పాలకడలిలో యోగనిద్రలోకి వెళ్తారు అని చెప్పుకున్నాం. ఈ రోజు నుంచి మనం ఆ రోజునే మనం తొలి ఏకాదశిగా జరుపుకుంటాము. దేవశయని ఏకాదశి రోజు అందరూ కూడా విష్ణు సహస్రనామం వింటూ ఆ రోజంతా ఉపవాసం ఉండి భగవంతుని నామ సంకీర్తనలతో ఉంటారు అని చెప్పి చెప్పుకున్నాము. చాతుర్మాస దీక్షలు కూడా ఈ తొలి ఏకాదశినే ప్రారంభమవుతాయి. దేవశయని ఏకాదశి రోజునే. పేరులోనే ఉంది కదా చాతుర్మాసం అంటే 4 నెలల కాలం అని అర్థం అనమాట. ఈ చాతుర్మాసంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు కదా, ఆయన యోగ నిద్రలోకి వెళ్ళినప్పుడు ఈ విశ్వాన్ని జగత్తుని కాపాడటానికి మన దేవీ దేవతలు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క బాధ్యతని, రెస్పాన్సిబిలిటీని, విశ్వం యొక్క ప్రొటెక్షన్ను హ్యాండిల్ చేస్తారన్నమాట. అందులో భాగంగా ముందుగా మనకు వచ్చేది గురు పూర్ణిమ. ఈ గురు పూర్ణిమ అంటే ఈ 4 రోజులు కూడా బృహస్పతి గారు ఛార్జ్ తీసుకుంటారు శ్రీ మహావిష్ణువు యొక్క బాధ్యతని, ఆయన యొక్క విశ్వాన్ని రక్షించడానికి బృహస్పతి గారు. ఆ తర్వాత సృష్టి స్థితి లయకారకుడైనటువంటి పరమశివుడు శ్రావణ మాసం అంతా కూడా ఆయన్ని పూజిస్తూ ఉంటారు, అభిషేకాలు చేస్తూ ఉంటారు, కావరి యాత్ర కూడా చేస్తారంట ఈ శ్రావణ మాసంలో. ఆ తరువాత వచ్చేది బృహస్పతి గారు, తర్వాత శ్రీ పరమశివుడు, తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముల వారు వస్తారు. 19 రోజుల పాటు శ్రీ మహావిష్ణువు యొక్క బాధ్యతల్ని చేపడతారు. ఆయన లోకాన్ని జగత్తుని ప్రొటెక్ట్ చేయడానికి శ్రీకృష్ణుడు 19 రోజుల పాటు శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాల్లో భాగంగా ఆయన బాధ్యత తీసుకుంటారు. శ్రీకృష్ణ జన్మాష్టమి తదనంతరం మనకు వచ్చేది భాద్రపద మాసంలో విఘ్నేశ్వరుడు, గణనాథుడు, గణేష్ చతుర్థి, వినాయక చవితి అని జరుపుకుంటాం కదండి. ఆ నవరాత్రులు కూడా ఆ 10 రోజుల పాటు కూడా విఘ్నేశ్వరుడు బాధ్యతలు తీసుకుంటారు. శ్రీ మహావిష్ణువుకి ఒక బదులుగా ఆయన శ్రీ మహావిష్ణువు యొక్క బాధ్యతల్ని బదులుగా గణేష్ వినాయకుడు బాధ్యతలు తీసుకొని విశ్వాన్ని జగత్తుని కాపాడతారు. ఆ తర్వాత 16 రోజుల పాటు పితృపక్షాలు అంటే మహళాయ పక్షాలు అని అంటాం కదండి. ఈ మహళాయ పక్షాల్లో పితృదేవతలు బాధ్యత తీసుకుని ఈ విశ్వాన్ని రక్షిస్తారు, ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట. శ్రీ మహావిష్ణువు యొక్క బాధ్యతల్ని తీసుకొని ముందుగా బృహస్పతి, తర్వాత పరమశివుడు, శ్రీకృష్ణుడు, తర్వాత గణనాథుడు, గణనాథుడి తర్వాత పితృదేవతలు. ఆ తర్వాత ఆశ్వీజ మాసం మొదలవుతుంది. ఆశ్వీజ మాసం పాడ్యమి నుండి దశమి వరకు కూడా నవరాత్రులు ఉంటాయి. అదే విజయదశమి దసరాగా మనం జరుపుకుంటాము. కనకదుర్గ అమ్మవారు బాధ్యతని తీసుకుంటారు, శ్రీ మహావిష్ణువు యొక్క బాధ్యతల్ని. ఆ తర్వాత 10 రోజులు కూడా మాత లక్ష్మీదేవి బాధ్యతలను తీసుకుని విశ్వాన్ని రక్షిస్తూ ఉంటారు. ఈ 10 రోజుల పాటు కూడా మనము ఇల్లంతా బాగా శుభ్రపరచుకొని దీపావళిని జరుపుకోవడానికి సంసిద్ధులం అవుతాము. ఈ 10 రోజులు కూడా లక్ష్మీదేవి బాధ్యతల్ని తీసుకుంటారు. ఇంకా చివరి 10 రోజులు వచ్చేసరికి చాతుర్మాస దీక్షల్లో లాస్ట్ 10 డేస్లో కుబేరులు వారు వస్తారు. కుబేరులు వారు శ్రీ మహావిష్ణువు యొక్క బాధ్యతలను తీసుకొని ఈ విశ్వాన్ని జగత్తుని కాపాడుతూ ఉంటారు. ఇలా 4 నెలల కాలం ముగుస్తుంది. అంటే దేవశయని ఏకాదశి మొదలు దేవ ఉటని ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు ఆ దేవ ఉటని ఏకాదశిని మేల్కొంటారు. అది 2025 సంవత్సరంలో దేవ ఉటని ఏకాదశి నవంబర్ 2వ తారీఖు వచ్చింది. అప్పటి వరకు కూడా ఈ చాతుర్మాస దీక్షలు జరుగుతూ ఉంటాయి. ఇంకా తర్వాత అలా విధంగా వస్తే మనము ఆషాఢమాస విశిష్టతలో భాగంగా తొలి ఏకాదశిని తొలి దేవశయని ఏకాదశి అని చెప్పుకున్నాం కదా. మహారాష్ట్రలో పండరీపురానికి చాలా ప్రత్యేకత ఉంది. విఠల దర్శనం కొరకు ఆ ప్రాంత ప్రజలందరూ కూడా అక్కడ పాదయాత్ర చేసుకుంటూ వెళ్తారనమాట పండరీపురంలోని విఠల దర్శనానికి. ఆ ఏకాదశికి అంటే దేవశయని ఏకాదశికి చాలా ప్రాధాన్యత ఉంది మహారాష్ట్ర ప్రాంతంలో. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా పండరీపురం ఉన్నది. స్వయంగా వెలిసినటువంటి విఠలుడు పాండురంగుడు దర్శనమిస్తాడు మన ఆంధ్ర రాష్ట్రంలో. ఆ పండరీపురాన్నే కీర పండరీపురము అని అంటారు. ఈ కీర పండరీపురం ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ ఉందో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. Thank you for watching Mani Dwaraka Lok channel. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Survey జన సుఖినో.